హాయ్ తియా, హాయ్. ఏం చేస్తున్నావు Tiya? What are you doing? What are you doing? ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడున్నావు? స్కూల్లో ఉన్నావా? బజ్జుకున్నావా? స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు టుడే నువ్వు? ఎందుకు వెళ్ళలేదు స్కూల్కి? చెప్పు, ఎందుకు వెళ్ళలేదు? ఏ రైమ్ చెప్తావు? మీ స్కూల్లో టీచర్ ఏం రైమ్స్ చెప్పింది? ఒకసారి స్టాండప్ చేయి. రైమ్ చెప్పాలి. రైమ్ చెప్పు. Clap your hands. ఇంకా ఇంకేం చెప్పింది టీచర్? చెప్పు. Clap your hands.
Clap your hands. Clap your hands.
Sweet షాప్లో ఇది ఒకటి గులాబ్ జామ్ ఇంకా రసమలై అలా తీసుకొని అక్కడే తినేసి పార్కుకి వెళ్ళినాము ఈవినింగ్ తీయని తీసుకొని. సో మధ్యలో స్వీట్ తినాలనిపించి అక్కడ ఆగినాం అన్నమాట. చూడు ఇక్కడ.
ఇది ఇలా చూడు. Wait. Okay. Done.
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 Bye bye. Bye bye. Bye bye.
జేజకి bye చెప్పావా?
బాయ్
తియా ఏం చేస్తున్నావు? ఇటు చూడు తియా, ఏం వేసుకో వస్తలేదా? ఎందుకు వేసుకో వస్తలేదు? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు బ్యాగ్ వేసుకొని? స్కూల్ అయిపోయింది, హోమ్కి వెళ్తున్నావా? టుడే సండే కదా, స్కూల్ ఉందా నీకు?
ఇదే కూల్ కదా.
ఇదే కూలా? మీ టీచర్ ఏది మరి?
నువ్వే టీచర్.
నేనే టీచర్నా? హోంవర్క్ చేస్తావా హోమ్కి వెళ్ళిన తర్వాత?
చేస్తా.
ఓకే. నీ లంచ్ బ్యాగా? Okay bye. మీ మమ్మ వచ్చిందా?
వచ్చింది.
ఎక్కడుంది? ఏది మీ మమ్మీ ఇది తీసుకెళ్ళడానికి వచ్చిందా? ఏంటి ఏమైంది? మీ మమ్మీ రాలేదా ఇంకా? ఎప్పుడు వస్తుంది? నిన్ను ఎప్పుడు తీసుకెళ్తుంది వచ్చి?
Lunch time.
Lunch టైంకి వస్తుందా? ఓకే, వెయిట్ చేస్తావా?
నేను ఫస్ట్
మీ ఫ్రెండ్స్ ఏరి?
ఫ్రెండ్స్ ఆడుకుంటారు.
ఆడుకుంటున్నారా? నువ్వు కూడా ఆడుకో మరి.
ఓకే.
ఓకే. అదేనా ఆడుకోవడము? ఈరోజు సండే, తొలి ఏకాదశి ఫెస్టివల్ రోజు బ్యాగ్ వేసుకొని లంచ్ బాక్స్ పట్టుకొని స్కూల్కి వెళ్తుంది తీయ. మటన్ కర్రీ చేస్తున్నా. మమ్మీ వచ్చేంత వరకు వెయిట్ చెయ్యి. ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసేసి ఇప్పుడే మటన్ వేసిన. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం వేయాలి. తీయా, మీ మమ్మీ వచ్చిందా తీసుకెళ్ళడానికి?
రాలే.
రాలేదా? అయ్యో, ఎంతసేపు వెయిట్ చేస్తావు ఇంకా? నువ్వు వెళ్ళు, ఏం కాదు, నీకు తెలుసు కదా మీ హోమ్ ఎక్కడో. ఓకేనా, వెళ్తావా?
మమ్మీ వచ్చేదాకా వెయిట్ చేస్తా.
వెయిట్ చేస్తావా? ఓకే, వెయిట్ చేయి మరి.
రాలే.
ఓకే. మటన్ కర్రీ చేస్తున్నా. ఏకాదశి రోజే మేము ఈవినింగ్ అక్వేరియం తీసుకుందామని షాప్కి వెళ్ళినాము. అక్వేరియం షాప్కి. ఆ రోజు సండే కాబట్టి ఎక్కువ ఏం ఓపెన్ లేవు. సో వీళ్ళకి కాల్ చేసి రమ్మంటే వచ్చి ఓపెన్ చేసిరనమాట ఈ షాపు. ఇక్కడ మాకు కావాల్సిన సైజ్ దొరకలేదు. అక్కడ రెడీగా ఉన్నది ఏదైతే ఉందో అది తీసుకొచ్చుకున్నాము. ఇదే దీంట్లో కావాల్సిన ఇంకా ఫిషెస్, స్టోన్స్ అన్నీ అక్కడే తీసుకున్నాము. ఒక 4 టైప్స్ ఫిషెస్ తీసుకున్నాము.
అక్క, ఇది ऊपर ऊपर ఇది.
చిన్న చిన్న.
बताओ बताओ बताओ. ఇది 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 కూడా నైస్.
పెద్దగా ఉన్నాయి.
ఇది కూడా పెద్ద పెద్ద
ఒకటే.
మస్తు బ్రెయిన్
ఇంటికి వచ్చిన తర్వాత అక్వేరియంకి అయితే మంత్లీ వన్స్ వాటర్ చేంజ్ చేయాలని చెప్పారు వాళ్ళు. మతియా అయితే అక్కడే ఉంది, ఫిషెస్ దగ్గర ఆడుకుంటూ ఉన్నదన్నమాట, టీవీ దగ్గరే. నైట్ మేము జురాసిక్ వరల్డ్ మూవీకి వెళ్ళినాము.
మూవీకి వచ్చినాము.
ఈవినింగ్ పిల్లల్ని తీసుకొని వెళ్ళిన డింపు, లిన్ను అయితే ఇక్కడ లేడు, సో అందుకే లిన్ను మిస్ అయ్యిండు అనమాట.
జురాసిక్ వరల్డ్ ఇంకా మూవీ స్టార్ట్ కాలేదు. డింపు అక్కడ ఉన్నాడు.
మేము తొందరగా వెళ్ళినాం కాబట్టి ఇంకా అప్పుడు ఎవరు రాలేదు. సో అందుకే వీడియో తీసుకుంటున్నాము. Jurassic world 3D movie బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.